Shalom, good morning. రాజకీయాల్లోకి వెళ్ళాలని నేను అనుకోవట్లేదు, కానీ దేశంలో జరుగుతున్న కొన్ని అవాంఛనీయమైన విషయాల మీద స్పందించి నేను ఈ మాటలు తెలియజేస్తున్నా. కేరళలో కానివ్వండి, ఉత్తరప్రదేశ్లో కానివ్వండి, ఉత్తరాచల్ ప్రదేశ్లో కానీ, ఉత్తరాఖండ్లో కానీ, ఉత్తరప్రదేశ్లో కానీ జరుగుతున్నది ఏంటి? మొన్న కలకత్తాలో ఆ మెడికల్ కాలేజీలో పీజీ సెకండ్ ఇయర్ చదువుతున్న అమ్మాయి మీద జరిగిన ఆ దాడి, రేప్ అండ్ మర్డర్, ఇవన్నీ తలంచుకుంటుంటే ఒక స్త్రీ పరిపాలన ఉన్న కలకత్తాలోనే స్త్రీకి న్యాయం జరగలేదు అని నేను తలస్తున్నాను. కేసుని తారుమారు చేసేయాలని మమతా బెనర్జీ చాలా ప్రయత్నం చేస్తుంది. బహుశా ఆమెకు బంధువులు కావాల్సిన వాళ్ళు ఎవరో మరి వారిని తప్పించాలని ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలో హిడెన్ కెమెరాస్ పెట్టారట. బాత్రూమ్స్లో, వాష్రూమ్లో, స్నానం చేసేటప్పుడు, బట్టలు మార్చుకునేటప్పుడు, ఆడపిల్లల హాస్టల్లో అవన్నీ కూడా రికార్డ్ అవుతుంటే 300 ఎపిసోడ్స్ తయారైపోయాయి. 300 ఎపిసోడ్స్ తయారైపోయి అవి మార్కెట్లోకి వెళ్ళిపోయినాయి. అమ్ముకున్నాడు ఒక అతను, విజయ్ అనుకుంటా అతని పేరు. అది చాలా గందరగోళం అయిపోతుంది. ప్రిన్సిపల్కి, హాస్టల్ మేట్రన్కి రిపోర్ట్ చేశారు స్టూడెంట్స్, ఆడపిల్లలు. అయినప్పుడు కూడా స్పందించలేదు. ఆఖరికి మొన్నటి దినాన్న ఇది చిలికి చిలికి గాలివాన అయిపోయింది. గాలివాన అయినప్పుడు సరే యజమాని ఏం చేసిందంటే ట్యాపులు, వాష్రూమ్లో ఉంటున్న ట్యాపులు, షవర్స్ వాటన్నిటిని మార్పిచ్చేసిందట. సడన్గా వాష్రూమ్కి ఈ టెక్నీషియన్స్ని, ఆ ప్లంబింగ్ వర్కర్స్ని పంపించాల్సిన అవసరం ఏముంది? ఈ కేసు అయింది, ఈ కేసు తేలాలి కదా, తేలకుండా ఇంకొక మనిషి ఎవరు వెళ్ళకూడదు లోపలికి, సీల్ చేసేయాలి. కానీ వెంటనే హిడెన్ కెమెరాస్ తీసేసి మొత్తానికి జాగ్రత్త పడిపోయారు. అతను ఎవరో మరి, అతని వెనకాల ఒక పొలిటీషియన్ ఉన్నారట, ఒక పాప ఉందట, ఒక స్టూడెంట్, ఫైనల్ ఇయర్ స్టూడెంట్. ఆ స్టూడెంట్ పొలిటీషియన్ తాలూకా అంట. ఎవరో రాజకీయ, మరి ఎమ్మెల్యేనో ఎంపీనో ఎవరో మనకు తెలియదు. పైగా కాలేజ్ కూడా చౌదరీస్ కాలేజ్. కృష్ణా జిల్లా అంటేనే చౌదరీస్ ఎక్కువగా ఉన్న జిల్లా అది. అయితే మరి ఎడ్యుకేషన్ మినిస్టర్ రావాలి కదా, నారా లోకేష్, ఇంతవరకు రాలేదు, ఇంతవరకు రాలా. డిఓకి చెప్పాడట, ఎస్పీకి చెప్పాడట, కలెక్టర్కి చెప్పాడట ఫోన్ చేసి అక్కడేదో గొడవ జరుగుతుంది చూడండి అని. అదే ఎడ్యుకేషనల్ మినిస్టర్గా నువ్వు రావాలి కదా, కాలేజీకి వచ్చి పర్యవేక్షించాలి కదా, చూడాలి కదా, ఇవన్నీ చూడాలి కదా అంటే మొత్తం తారుమారు అయిపోతాయండి. అట్లా ఈ ఇండియా అంటేనే ఆ భయంకరమైన దేశం అని అర్థం. ఏది ఆధారాలు ఉంచరు, మొత్తం తీసి పారేస్తారు. ఇప్పటికే ఏమీ లేదంటున్నారు. హిడెన్ కెమెరాస్ తీసేశారు, పోలీసులు వచ్చి తనిఖీ చేశారు, ఏమీ లేవు, మాకేం కనపడతలేదు, ఏమి లేవండి అన్నారు. అవి కెమెరాస్ చాలా చిన్నగా ఉంటాయి. అవి స్క్రూస్ ఉంటాయి కదా, మేకులు, మేకు సైజులో, మేకు యొక్క గుబ్బ ఎంత ఉంటుందో అంత సైజులో ఉంటాయి, ఎవరు కనిపెట్టలేరు. కెమెరాలో మనకి మొబైల్ కెమెరాలో వాట్సాప్ ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ ద్వారా అదైనా స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి కదా, చాలా ఖరీదైన ఫోన్లు, అందులోనే ఉంటుంది ఆ యాప్. దాని ద్వారా మాత్రమే కనిపెట్టగలం ఎక్కడ కెమెరా ఉంది అనేది. హిడెన్ కెమెరాని కనిపెట్టడం చాలా కష్టమైపోతుంది, చాలా సూక్ష్మంగా ఉంటుంది అది. దాన్ని తొలగించేశారు, యాజమాన్యం తొలగించేసింది. పోలీసులు వచ్చేసరికి ఏమీ లేవు, ల్యాప్టాప్ స్వాధీనపరుచుకున్నారు. కానీ అప్పటికే 300 ఎపిసోడ్స్ రికార్డ్ అయినాయి, ఎన్నో కాపీలు మార్కెట్లోకి వెళ్ళిపోయినాయి. అంటే ఎంతమంది ఆడపిల్లల యొక్క భవిష్యత్తు నాశనమైపోతుందో ఆలోచన చేయండి. ఈవేళ ఆ పిల్లలకు జరిగింది, రేపు మీ పిల్లలకి జరగదా? మీ పిల్లలు అమెరికాలో చదువుకోరా, ఇంగ్లాండ్లో చదువుకోరా, కెనడాకి వెళ్ళరా, ఆస్ట్రేలియాలో చదవరా? అక్కడ కూడా ఇదే రకమైన కెమెరాస్ పెట్టి మీ పిల్లల్ని కెమెరాలో బంధించి వీడియో చేసి అమెరికా అంతటా ప్రపంచం అంతటా పంపించేస్తే మీకు ఎలా ఉంటుంది చెప్పండి.
నేరస్తులు ఎవరైనా ఒకటే. కేసు ఫైల్ చేయటం కాదు, నేను కోరుకునేది ఏంటంటే వెంటనే ఎన్కౌంటర్ చేసేయాలి. వెంటనే ఆధారం దొరకగానే వాడిని ఎన్కౌంటర్ చేసి చంపేయాలి. అటువంటి దుర్మార్గులు మళ్ళీ వేదభూమి వేదభూమి అంట, సిగ్గు సిగ్గు ఉండొద్దా ముఖానికి? ఇదంతా వేదభూమి అంట, ఋషులు ఉన్నది. అంటే ఆ కోటాను కోట్ల మంది, 33,33,33,333 దేవీ దేవతలు జన్మించిన స్థలం అంట ఇది, పూజించబడుతున్న దేశం అంట ఇది వేదభూమి. ఈ పనికి మాలిన ఈ మాటలు మాట్లాడొద్దని నేను అంటున్నాను. సిగ్గు శరం ఉండాలి, సిన్సియారిటీ ఉంటే చాలు మన జీవితంలో. ఈ దేవుళ్ళు దేవతల్ని పక్కన పెట్టేసి మనిషి మనిషిగా జీవిస్తే సరిపోతుంది. కానీ మృగంలాగా జీవిస్తే మినిస్టర్సే కానివ్వండి, పాలకులే కానివ్వండి, ఎమ్మెల్యేలే కానివ్వండి, ఎవడైనా కానీ ప్రతి మనిషి కూడా ఒక మానవత్వంతో మసలుకుంటే వాడెవడైనా సరే రావాల్సిందే, వాడిని బయట పెట్టాల్సిందే, కాల్చి పారేసి చంపేయాల్సిందే అండి. చట్టం ఒప్పుకోదండి, అది ఒప్పుకోదు, ఇది ఒప్పుకో, ఒప్పిస్తామయ్యా, ఒప్పిస్తాం. చట్టాలు సవరణ చేసుకోవాలి, ఏదో చేస్తా ఉంటున్నారు. ఈ చేయాల్సింది ఈరా బాబు, ఈ చెయ్యాలి. ఈ చేయకుండా ఏయో చేస్తామంటే భారత రాజ్యాంగాన్ని తీసేసి మనుస్మృతి చేస్తాం అంటే ఇంకేదో రకరకాలుగా చెప్పుకొచ్చారు కదా. అంటే ఎలక్షన్కి ముందు అంటే సోది మాటలు మానేసి అసలు ఏం చేయాలి, దేశానికి ఏది అవసరత, అత్యవసరంగా చేయవలసింది ఏంటి అనేది. మొక్కలు నాటడానికి వెళ్ళారు ఇవాళ ఉదయం ముఖ్యమంత్రి గారను ఉప ముఖ్యమంత్రి గారు పవన్ సారు, చంద్రబాబు గారు ఇద్దరు వెళ్ళిపోయారు. ఆ నర్సరావుపేట ఏదో మొక్కలు కాదురా బాబు, మీరు ఎకరాలు ఎకరాలు ప్లాట్లు వేసుకొని అమ్మేసుకుంటున్నారు రియల్ ఎస్టేట్ బిజినెస్లో. మాకున్న ఆ సెంటు స్థలంలోనే బోలెడన్ని మొక్కలు పెంచుకుంటున్నాం మేము. కానీ మీకు విశాలమైన భవనాలు ఉన్నా మీ గ్రౌండ్స్లో ఏ విధమైన మొక్కలు ఉండవు. ఏదో రెండు మొక్కలు ముళ్ళు అక్కడ నాటి వచ్చేస్తారు, అంతే మీరు చేసేది. కానీ ఇక్కడ ఏం జరుగుతుందో చూడండి. భరతమాత బిడ్డలు వీళ్ళే, భరతమాతలు. ఈ ఆడపిల్లలే మనకు తల్లిలు వంటి వారు, మనకు బిడ్డల వంటి వారు. ఎవరు బిడ్డైనా సరే కమ్యూనిటీని పక్కన పెట్టేయండి, క్యాస్ట్ని పక్కన పెట్టేయండి, గోత్రాలు పక్కన పెట్టేయండి, కులాలు పక్కన పెట్టేసేయండి. ఏం చేయాలో అది చేయండి. వారం రోజుల్లో ఎన్కౌంటర్ జరగాలి. ఇది కారకులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ నించోబెట్టి, నాకు తెలుసు ఎన్కౌంటర్ ఎలా జరుగుద్దో, మీకు కూడా తెలుసు, అందరికీ తెలుసు. కనుక మొత్తం ఇటువంటి లుచ్చాగాళ్ళు ఎవరున్నారో దేశంలో వాళ్ళందరినీ ఎన్కౌంటర్ చేసి పారేయమని నేను కోరుకుంటున్నాను. అయితే వేరే వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ నా మనసు ఇటువైపు వెళ్ళింది. చెయ్యండి, చక్కగా పరిపాలించండి. మళ్ళా వచ్చే ఎలక్షన్లో కూడా మంచి పేరు తెచ్చుకోండి. చక్కగా ఎక్కడెక్కడ దోసేసుకోకుండా, దోసేసారుగా ఇప్పటికే బోర్డు దోసుకుపోయారు. ఆడికి కావాల్సిన ఆడు పట్టుకెళ్ళిపోయాడు, మీరు కావాల్సింది మీరు పట్టుకెళ్ళిపోయారు. రాబోయేవాడు ఆడికి కావాల్సింది ఆడు పట్టుకెళ్ళిపోతాడు. కానీ దోసేసుకుంటున్నారు. కానీ వీళ్ళందరినీ కాల్చి పారేసే ముస్సోలిని లాంటోడు రావాలండి. ముస్సోలిని రావాలి, హిట్లర్ లాంటోడు రావాలి. వస్తేనే ఇవి జరుగుతాయి, లేకపోతే జరగవు. కనుక చక్కని పరిపాలన అందించండి, ప్రజలందరూ మెచ్చుకుంటారు అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షలోమ్.